నమస్కారం.
సార్ ఏంటి సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక 7-8 నెలలు అయితే అవుతుంది. 7-8 నెలల కాలం వ్యవధిలో పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగుతుందంటారు?
గ్రామ అభివృద్ధి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. దాంట్లో మెయిన్ ముఖ్యంగా సీసీ రోడ్లు వేయటం కానీ, మట్టి రోడ్లు వేయటం కానీ, గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా జరుగుతున్నాయి. కాకపోతే సంక్షేమ పథకాలు లేట్ కావడం వల్ల కొంచెం అసంతృప్తి అయితే ఉంది. కానీ అందరికీ ఒక స్వేచ్ఛ అనేది ఖచ్చితంగా వచ్చింది. అన్నిటి పరంగా, దేని పరంగా భయభ్రాంతులకు గురి లేకుండా అందరూ స్వేచ్ఛంగా బతుకుతున్నారని తెలియజేస్తారు.
అంటే గతంలో చూశారు మీరు, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన 5 సంవత్సరాల పరిపాలనా శైలి, ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారి 7 నెలల పరిపాలనా శైలి వ్యత్యాసం ఏంటంటారు వీళ్ళిద్దరికి?
అప్పులు చేసి పథకాలు ఇచ్చారు వాళ్ళు, వీళ్ళేమో సంపద సృష్టించి పథకాలు లేట్ కావచ్చు కానీ ఖచ్చితంగా ఇస్తామని తెలియజేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే. అంటే సార్ మీరు చూశారు కదా, ఇప్పుడు గత 5 ఏళ్ల కాలంలో వ్యవధిలో వీళ్ళు చెప్పిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు సాధ్యం చేయగలిగారు. ఈయన సంపద సృష్టిస్తానని చెప్పారు, ఆ రాజధాని పోలవరం తప్ప ఈయన చేసింది ఏమీ లేదన్నట్లుగా మాటలు విమర్శలు అయితే ప్రతిపక్షం నుంచి వినిపిస్తున్నాయి.
వాళ్ళు చేసింది ఏమనగా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన పథకాలన్నీ సరే వీళ్ళు పేరుగా పెట్టి ఇచ్చుకున్నారు తప్ప, అప్పులు చేసి దొంగ స్కాములు పెట్టి ఏవో అప్పులు చేసి వాళ్ళ సొంత నిధులకి ఉపయోగించుకున్నారు తప్ప వాళ్ళు అంతకుమించి చేసింది ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో పోలవరం పూర్తి చేస్తామని, ఏదైతే ప్రాజెక్టులకు సంబంధించి వాటిని వచ్చిన డబ్బులు కేంద్రం నుంచి దాన్ని వాళ్ళు <clears throat> దానికే వాడుతున్నారు, దానికే ఖర్చు పెడుతున్నారు. వేరే పథకాలకి వేరే దారులా మళ్ళించకుండా వాటికే ఖర్చు పెడుతున్నారు. కాబట్టి అలా జరుగుతుంది.
సార్ ఈ 2.0 అంటున్నారు, ఏంటి వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి 2.0 చూపిస్తానంటున్నారు. ఈ 2.0 గురించి ఏం మాట్లాడతారు, మీ కామెంట్స్ ఏంటంటారు?
అంతకుముందు గతంలో ఏం జరిగిందంటే వాళ్ళే కేసులు పెట్టేవాళ్ళు, వాళ్ళే బెయిల్ తెచ్చుకునేవాళ్ళు, వాళ్ళే గొడవలు చేసేవాళ్ళు, అన్నీ వాళ్ళే చేశారు. కాకపోతే ఇక్కడ కేసులు లేవు, గొడవలు ఏం లేవు, అంత ప్రశాంతంగా ఉంది. కాబట్టి 2.0 కాదు 3.0 అయినా ఇబ్బంది ఏం లేదని తెలియజేస్తున్నాం.
అంటే ఏంటంటారు మరి, ఎవరిని వదిలిపెట్టం, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే, కార్యకర్తలు కాలర్ ఎగరేసుకునేలా చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మనం అంతా వింటూనే ఉన్నాం. దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? సీరియస్గా తీసుకోవాలంటారా దీన్ని?
సీరియస్గా కాదు, కానీ ఇప్పుడు మన పరిధి ఎంతో అంతవరకు మాట్లాడితే ఎవరైనా బాగానే ఉంటుంది. పరిధి మించి మాట్లాడితే ఎవరికి అది తప్పదు, వాళ్ళైనా సరే మేమైనా సరే.
ఓకే. ఏంటంటారు మరి ఇంకా ఇప్పుడు ఈ ఏ నెల కాలం వ్యవధిలోనైతే ఈ ఫింక్షన్లు, ఈ పథకాలు, ఈ రోడ్లు పనులు అనే విమర్శలు అయితే వస్తున్నాయి. మీకు తెలిసినంత వరకు గ్రౌండ్ రియాలిటీ అసలు ఎలా ఉందంటారు చంద్రబాబు నాయుడు గారి పైన?
పథకాలు ఇదొకటి పక్కన పెడితే అంత ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంటున్నారు, ప్రశాంతంగా బతుకుతున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకొని వాళ్ళు ముందుకు సాగిపోతున్నారు. కాకపోతే పథకాలు మీద బతికే ప్రజలకు తప్ప అందరికీ బాగానే ఉంది. వాళ్ళకు కూడా కొన్ని రోజుల తర్వాత పథకాలు కూడా అమలు అవటం జరుగుతుంది. తప్పకుండా వాళ్ళు కూడా సంతోషకరంగా ఉంటారని తెలియజేస్తున్నాను.
Okay, thank you.